భవిష్యత్తులో మరిన్ని పథకాలు సాధించాలి, దాంతోపాటు మంచి ఉద్యోగం కూడా సాధించాలి. మంచి ఒక ఐపీఎస్ అధికారి కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కంగ్రాచులేషన్. రండి సార్. సాధించగలిగాడో మీరు కూడా సాధిస్తారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. పిల్లలందరికీ భవిష్యత్తులో మీరందరూ మంచి పొజిషన్లో ఉండాలని మా సమతా ఫౌండేషన్ తరఫున ఫౌండేషన్ సమతా సైనిక దళ పెద్దపల్లి జిల్లా కమిటీ నాయకులు యువరాజు కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ జై భీములు. Good evening. నిన్న జరిగినటువంటి జాతీయ స్థాయి కరాటే పోటీల్లో మన రామగుండం చెందినటువంటి అన్నపూర్ణ కాలనీలో ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో పిల్లలందరూ కూడా 30 మంది దాకా గోల్డ్, సిల్వర్ మెడల్స్, ప్రశంస పత్రాలు గెలుచుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. చిన్నపిల్లలు అంటేనే మనకు ఒక అందరి దృష్టిలో ఒక మంచి స్వభావం, మంచి పిల్లలను చూస్తేనే మనకు ఆనందం కలుగుతుంది. ఇటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ అన్నపూర్ణ కాలనీలో మాస్టర్ గారు, రాము గారు, మరి సురేష్ మాస్టర్ గారు వాళ్ళ ఎంకరేజ్మెంట్ తోటి ఇంతమంది పిల్లలు అవార్డ్స్ గెలుచుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే పిల్లలకు సార్ చెప్పినట్టు మనం పిల్లలందరూ కూడా మనం అవకాశం వచ్చినప్పుడు ముందు ముందు అవకాశాలు చాలా వస్తూ ఉంటాయి, మనకి ఇంకా భవిష్యత్తు ఉన్నది. ముందు ముందు ఇంకా మీరు ప్రయత్నం చేస్తుంటేనే మరింత భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జై భీములు.
Thank you Yuvraj. అదేవిధంగా నిన్నటి ఛాంపియన్షిప్ విన్నరు మరి మల్లేపల్లి మంజునాథ్ కూడా ఒక నిమిషం అట్లా పరిచయం చేసుకో. అది నీకు ఇది పెద్ద ఇది తమ్ముడు, వీళ్ళందరికీ నువ్వు మార్గదర్శివి. నువ్వు అట్లా మాట్లాడుకుంటుంటే కాదు, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు అంతే. ఇది న్యూస్లో వస్తుంది తమ్ముడు, ఏం కాదు.
చెప్పండి గట్టి, చెప్పండి గట్టి అందరూ.
ఛాంపియన్షిప్ సాధించినందుకు. సో దానికి మనకు
స్టార్ట్.
ప్రోగ్రామ్ సన్మాన programme.
Good evening everyone.
Good evening all.
నిన్న జరిగిన జాతీయ స్థాయి కరాటే పోటీల్లో బ్లాక్ బెల్ట్ ఛాంపియన్షిప్ని సాధించినందుకు సమతా సైనిక్ దళ నుంచి వెళ్ళి ఫెలిసిటేట్ చేయడానికి దుర్గం నగేష్ గారు, ప్రమీల మేడం వస్తున్నందుకు చాలా thanks. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండాలని భావిస్తున్నా. Special thanks to master Ramu and Suresh master. Thank you so much.
నిన్న జరిగిన జాతీయ స్థాయి టోర్నమెంట్లో మన ఎన్టీపీసీ విద్యార్థి మల్లెపల్లి మంజునాథ్ గ్రాండ్ ఛాంపియన్షిప్ సాధించిన విషయం తెలుసుకొని మన సమతా సైనిక్ దళ్ ఆర్గనైజేషన్ నుంచి దుర్గం నాగేష్ గారు, ప్రమీల గారు వారిని ఎంకరేజ్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు సార్, కృతజ్ఞతలు సార్, ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల పిల్లలకి ఎంకరేజ్మెంట్ ఉండి వాళ్ళు భవిష్యత్తులో ఇంకా మరిన్ని విజయాలు సాధించడానికి ఇంకా ముందు కష్టపడడానికి సిద్ధంగా ఉంటారు సార్. అండ్ పిల్లలకి ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, మనం కష్టపడుతూ వెళ్తూ ఉండాలి అంతే. అవకాశాలు ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి, దాన్ని చేజిక్కించుకోవడానికి మనం రెడీగా ఉండాలి. ఓకేనా? దానికి నిదర్శనం మన మంజునాథ్. డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఇప్పటివరకు ఒక క్లాస్ కూడా మిస్ చేయకుండా వాడు కష్టపడుతూ ఉంటాడు. సో దానికి నిదర్శనం అండ్ ఛాంపియన్షిప్.
గట్టిగా.
ఓకే, మీరు కూడా కష్టపడండి, ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? Thank you sir.